Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, చక్కగా కట్లెట్స్ కనిపిస్తున్నాయండి. ఇవి మరేంటో కాదండి, చక్కగా పప్పు ధాన్యాలతోటి మనం కట్లెట్స్ వేసేసుకుందాం. చూడండి, శనగలు, పెసలు, వేరుశనగ పప్పులు. నా దగ్గర మినుములు లేవండి, అందుకని పొట్టు మినపప్పు పోసాను. ఒకవేళ మీ దగ్గర మినుములు ఉంటే మినుములు నానబెట్టుకోండి. నేను ఇది మార్నింగు నానబెట్టేశానండి. ఈవినింగ్ స్నాక్ లాగా చేద్దామంటే పొద్దున్న నానబెట్టాను. కనీసం ఒక ఏడు గంటలు ఎనిమిది గంటలు నానబెట్టానండి. నానబెట్టేసి ఇప్పుడు కట్లెట్ చేసేస్తున్నాను. చాలా హెల్తీ కట్లెట్ అండి. దీనికి కావాల్సినది చెప్పాను కదా, పెసలు, శనగలు, వేరుశనగ గుళ్ళు, పొట్టు మినపప్పు తీసుకుని మీరు ఇంకేమైనా కూడా వేసుకోవచ్చు. ఆయిల్, క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్, ఇవి కావాల్సినది. నేను ఆల్రెడీ వీడియో కోసం ముందే నానబెట్టానండి. ఈ నాలుగు అరకప్పు చొప్పున తీసుకున్నాను. చూడండి, కొద్ది కొద్దిగా తీసుకున్నానండి. తీసుకొని నానబెట్టేశాను. చూడండి, అన్నీ చూపిస్తున్నాను. చక్కగా నానిపోయినాయండి. మనకేం మొలకలు రానవసరం లేదు, ఇలాగ నానితే చాలు. మినుములు దొరికితే కనుక మినుములు నానబెట్టుకోండి. నా దగ్గర లేవండి, అందుకే పొట్టు మినపప్పు పోసాను. ఇది వేయటం వల్ల చాలా బలం కూడానండి. పొట్టు పొట్టుతో తింటే మనకి చాలా బలం అండి. పొట్టు మినపప్పు కూడా నేను తీసుకున్నాను. చక్కగా ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్ ఒకటి తీసేసుకొని అందులో గ్రైండ్ చేసేసుకుందామండి. ఇలా మొత్తం వేసేసుకుని మనం పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుందాం. నీళ్ళు అనేది పొయ్యొద్దండి, నీళ్లు పోయకుండా గట్టిగా రుబ్బుకోండి. చూడండి, ఇలాగా రుబ్బేసేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుని సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, అలాగే సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్ తురుము, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి. ఇవి వేయటం వల్ల ఏంటంటే చక్కగా టేస్ట్ ప్లస్ స్పైసీనెస్ కోసం అండి. ఆరిగానో కూడా మనకి టేస్టీగా ఉంటుంది పిల్లలకి. ఒక్కొక్కసారి మనకి పప్పు ధాన్యాలని పిల్లలు తినరండి. వాళ్ళతో తినిపించాలంటే ఇట్లా కొత్త కొత్త వెరైటీస్ చేస్తే పిల్లలు తింటారండి. మొత్తం ఇలా కలిపేసేసుకుందాం. కలిపేసేసుకుని ఒక మూడు చెంచాలు శనగపిండి వేసానండి బైండింగ్ కోసం. అంటే మనకి ఇవి కట్లెట్స్గా చేసుకుంటాం కదా, దానికోసం నేను శనగపిండి కూడా యూస్ చేశానండి. చాలా బాగుంటుంది. మూడు చెంచాలు తీసుకుని కలుపుకున్నానండి. చక్కగా మొత్తం అన్నీ కలిసేటట్టుగా మీరు క్యాప్సికమ్ కానీ ఇవన్నీ కూడా ఏవైనా వేయచ్చండి. అన్నీ బాగా కలిపేసుకుందాము.
సన్నగా తరిగేసేసుకొని కరివేపాకు, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మొత్తం ఇలాగా మిక్స్ చేసేసుకొని ప్యాన్ ఒకటి తీసుకుందామండి. దీనికి అసలు మనకి ఆయిల్ ఎక్కువ పట్టదండి. ఒక చెంచా రెండు చెంచాలతోటే మనం కట్లెట్స్ కాల్ చేసుకుందామండి. మీరు కావాలంటే పిల్లల కోసం బటర్తో అయినా కూడా వీటిని కాల్చుకోవచ్చండి. రెండు వైపులా కూడా మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఒక్క చెంచా ఆయిల్ వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసేసానండి ప్యాన్ అంతా. ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది ఫస్ట్ టైము. ఇలాగ చేతికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలాగ మనం కట్లెట్స్ లాగా తయారు చేసేసుకొని అన్నీ కూడా ప్యాన్లో వేసేసుకుని మూత పెట్టేద్దామండి. ఒక్క ఐదు నిమిషాల తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఒక సైడు మనకి కాలినాయి కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చి కొంచెం మనకి కలర్ రాగానే టర్న్ చేసేసుకోవచ్చండి వీటిని. మళ్ళీ ఒక డ్రాపు ఇట్లా కట్లెట్ పైన మనం వేసేసుకుందామండి. కట్లెట్ అని ఎందుకన్నానంటేనండి, ఇది మామూలుగా మనం బంగాళదుంపతోటి బ్రెడ్ క్రమ్స్ తోటి చేసుకుంటాం కదా, వెజిటబుల్ కట్లెట్ అని లేదంటే పొటాటో కట్లెట్ అని వెరైటీ వెరైటీ ఉన్నాయండి. అలా కాకుండా ఇవి నేను పప్పు ధాన్యాలతో చేస్తే ఎలా ఉంటుందని చెప్పి చూశానండి. చాలా టేస్టీగా కుదిరింది. అంటుకుపోయింది చూడండి చక్కగా. ఇట్లా మనం ఇంకొక గరిటె సహాయంతో దీన్ని మనం టర్న్ చేసుకోవచ్చండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, నూనె కూడా ఎక్కువ లేదండి. ఇప్పుడు ఇవి రెండు వైపులా మనం కాల్చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందామండి. బాగుంది కదండి. పైగా పొట్టుతోటి మనం తీసుకుంటున్నామండి. ఏదైనా మనం పొట్టు తీయలేదండి. మనం తీసుకున్నటువంటి పప్పులకి దేనికి కూడా మనం పప్పు అనేది తీసే పొట్టు అనేది తీసేయలేదండి. అందువల్ల చాలా ఆరోగ్యకరమైనటువంటి రెసిపీ అండి ఇది. మళ్ళీ రెండోసారి కూడా ప్యాన్ని మనం కొంచెం గ్రీస్ చేసేసుకొని చక్కగా ఇట్లాగా అన్నీ వేసేసుకొని చూడండి, కొద్దిగా ఆయిల్ పైన వేసేసుకొని మనం మూత పెట్టేసేసుకుందామండి. ఇది మనం దేంతో తిన్నా బాగానే ఉంటుందండి. చట్నీ అయినా పర్వాలేదు, పెరుగైనా పర్వాలేదు, లేదు సాస్ అయినా టమాటా సాస్ తోటి ఇంకా బాగుంటుందండి. పిల్లలు ఇష్టపడేది టమాటా సాసే కదా, టమాటా సాస్ తోటి కూడా మనం దీన్ని తీసుకోవచ్చండి. అన్నీ కూడా ఇట్లా తిరిగేసేసుకుందామండి. ఒకవైపు కాలినాయి కదా మనకి, ఇప్పుడు రెండో వైపు కూడా చక్కగా మనం ఇట్లా కాల్చేసుకుందాము.
ఒక పది నిమిషాలు పావు గంటలోనే రెడీ అయిపోతాయండి. ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి కదా, స్నాక్స్ అనేవి అందరూ ఇష్టపడతారండి. చక్కగా మనం ఇట్లా హెల్తీగా ఇంట్లో స్నాక్స్ చేసుకుంటే అందరం కూడా ఫ్యామిలీ అందరూ ఎంజాయ్ చేయొచ్చండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. చూస్తున్నారా ఎంత బాగున్నాయో కదా. అన్నీ కూడా ఇట్లాగా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు చక్కగా మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ ప్లేట్లో దీన్ని గార్నిష్ చేసేసుకుందామండి. చేసుకున్నటువంటి కట్లెట్స్ అన్నీ కూడా ఇలాగా ప్లేట్లోకి పెట్టేసుకొని గార్నిష్ చేసుకుందాము. ఇది సాస్ తోటి సర్వ్ చేసుకు చేసుకుంటే చాలా బాగుంటుందండి. సాస్తో సర్వ్ చేస్తున్నాను నేను. ఇంత ఆరోగ్యకరమైన రుచికరమైనటువంటి కట్లెట్స్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు అనేది చక్కగా ఈ పప్పు పప్పు ధాన్యాలు అనేవి పిల్లలకు కూడా మనం పెడితే చాలా ఆరోగ్యం అండి. పైగా ఆయిల్ కూడా లేదండి ఇందులో. అసలు ఎక్కడా కూడా ఆయిల్ అనేది మనకి ఎక్కువ లేదండి. కేవలం ఒక రెండు చెంచాలతోటే మనం ఇన్ని కట్లెట్స్ కాల్చేసుకున్నాము. నూనె వద్దు అనుకుంటే మీరు బటర్తో అయినా కూడా దీన్ని కాల్చుకోవచ్చు అండి. అన్నీ కూడా ఇట్లా ప్లేట్లో పెట్టేస్తున్నానండి. మీ ఇష్టమండి, దేంతో అయినా కూడా ఇది మనం తీసుకోవచ్చు. సాస్ లేకపోతే చట్నీతో అయినా కూడా మనం తినచ్చండి. నేను టమాటా సాస్ తోటి సర్వ్ చేస్తున్నానండి. బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. చక్కగా ఇట్లా సాస్ అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ హెల్దీ కట్లెట్ అండి. మీ పిల్లలకి టేస్ట్ చూపించండి. ఏ వయసు వాళ్ళైనా కూడా తినచ్చండి, పిల్లలే కాదు అన్ని వయసుల వాళ్ళకి కూడా ఆరోగ్యకరమైనటువంటి కట్లెట్ అండి. Thank you.